హలో అండి, welcome to our channel. ఏంటి మొబైల్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నా కన్నయ్య బర్త్డే అండి ఈరోజు. మన బ్లాగ్ అదే అనమాట. సో జస్ట్ టూ మినిట్సే ఉంది, చూసారు కదా, కరెక్ట్గా ట్వెల్వ్ అయిపోయిందనమాట. నైట్ ట్వెల్వ్కి తనకి సర్ప్రైజ్ చేయాలని చెప్పి మేము అందరం ప్లాన్ చేసాము. చూసారు కదా, తను నిద్ర లేపడానికి అందరం ట్రై చేస్తున్నాము. ఫైనల్గా అయితే నిద్ర లేచాడు. నేనైతే షార్ట్ ఒకటి పేల్చాను అనమాట, టప్ అని సౌండ్ వచ్చింది, పాపం ఉలిక్కి పడిపోయాడు అనమాట. ఇలా అయితే తనకి విష్ చేసి అందరం కలిసి నైటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడండి. ఇలా తనకి తెలియకుండా సర్ప్రైజ్ గిఫ్ట్స్ కూడా, తనకి ఇష్టమైన గిఫ్ట్లు కూడా తెచ్చామన్నమాట మేము నలుగురము. మా అల్లుడు, నేను, మా హస్బెండ్, అలాగే మా పెద్ద బాబు కూడా ఇచ్చాడనమాట. సో అందుకని చెప్పి ఇట్లా నైట్ అయితే ప్లాన్ చేసాము. కొంచెం నోరు తీపి చేద్దామని స్వీట్ అయితే పెడుతున్నాను. తను నిద్రలో ఉన్నాడు కదా, అందుకని ఇష్టపడట్లేదనమాట స్వీట్ తినడానికి ఆ టైంలో. సో అందుకని సర్లే అని చెప్పేసి ఇట్లా ఒక్కొక్కరం తెచ్చిన గిఫ్ట్లు అయితే తనకి సర్ప్రైజ్ చేద్దాం, కొంచెం ఆ నిద్ర మొత్తం అనేది పోతుంది అని చెప్పేసి. మా పెద్ద బాబు అయితే ప్యాడ్ తెచ్చాడండి. తనకి ఇంకా ఫైనల్ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, స్కూల్ ఎండ్ అవుతుంది కదా, అందుకని చెప్పి కొత్త ప్యాడ్ ఇస్తాను మమ్మీ నేను తమ్ముడికి అని చెప్పి తను ప్యాడ్ అయితే తీసుకొచ్చి ఒకటి బుక్ షాప్కి వెళ్ళి ప్యాడ్ అయితే ఇచ్చాడు, తన గిఫ్ట్ అది. నేనైతే షూ తెచ్చానండి. వాడికి షూ అంటే ఎంత పిచ్ అంటే ఎన్ని షూస్ ఉన్నా కానీ తనకి వెరైటీస్ ఆఫ్ షూస్కి అయితే కావాలి. అందు అందులో తను డ్యాన్స్ ఎక్కువ డ్యాన్స్ కాంపిటీషన్స్కి అట్లా వెళ్తూ ఉంటాడు, డ్యాన్స్ క్లాసెస్కి డైలీ స్కూల్లో అన్ని కాంపిటీషన్స్కి. సో అందుకని చెప్పేసి షూ అంటే ఎంత పిచ్ అంటే అంత పిచ్ అనమాట. సో అందుకని చెప్పి అవి కొంచెం వెరైటీగా ఉన్నాయి, క్లాసీగా అని చెప్పి ఎప్పుడు తెచ్చే కాకుండా కొత్త మోడల్ అయితే తెచ్చాను. నెక్స్ట్ మా హస్బెండ్ అయితే రిమోట్ కార్ తెచ్చారండి. వాడికి కార్ అంటే చాలా ఇష్టం, చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు రిమోట్ కార్. అంతకు ముందు తెచ్చింది అయితే ఖరాబ్ అయిపోయిండే. ఇంకా మా అల్లుడైతే డ్రెస్ తెచ్చాడండి, జీన్స్ అండ్ షర్ట్ తెచ్చాడనమాట తను. ఇట్లా మేము నలుగురం అయితే ఒక్కొక్కరు తనకి ఇష్టమైన గిఫ్ట్లు తనకి తెలియకుండా ఇలా అర్ధరాత్రి నైటు లేపి ఇలా సర్ప్రైజ్ అయితే చేసామండి. చూసారు కదా, ఫైనల్గా ఒకసారి తన రియాక్షన్ అయితే చాలా బాగుందండి. అప్పటికి ఆ గిఫ్ట్లు చూసేసరికి ఆడికి నిద్రంతా పోయిందనమాట, హ్యాపీగా ఫీల్ అయ్యాడు. కానీ రిమోట్ కారే నచ్చిందని చెప్పాడనమాట. షూ అంటే ఎంత పిచ్చి అంటే చూడండి, ఆ టైంలో కూడా నైట్ బెడ్ మీద ఆడు షూ వేసుకొని చూస్తున్నాడు, క్లాసీ లుక్ ఉంటాయని చెప్పి. ఇవి లేవు అసలుకి ఇలాంటి షూ, అందుకని అవి తెచ్చానండి. ఫైనల్గా అయితే రెడీ అయ్యి స్కూల్కి అయితే వచ్చేసామండి. బాబు అయితే మార్నింగే వెళ్ళిపోయాడు అనమాట స్కూల్కి. నెక్స్ట్ మేడం వాళ్ళు టెన్ కలర్ రమ్మంటే కేక్ కటింగ్కి అక్కడికైతే వచ్చామండి. మొత్తం అక్కడ డెకరేట్ అంతా చేసి పెట్టారు. ఈరోజు వాళ్ళకి యాక్చువల్గా స్కూల్లో పాప్కార్న్ డే ఉందన్నమాట, అందుకని వాళ్ళు ముందుగానే అంతా డెకరేట్ చేసి పెట్టారండి. చూసారు కదా వాళ్ళ క్లాస్ పిల్లలు. ఇలా స్కూల్లో ఏంటంటే ఎవరి బర్త్డే అయినా ఇంకా పేరెంట్స్ ఇష్టం అండి, కావాల్సినవన్నీ తీసుకెళ్ళి అలా పిల్లలు అయితే పిల్లలకి అన్నీ పంచిపెట్టి principal ma'am, incharge ma'am, class teacher ఇలా అందరు టీచర్స్ మధ్యలో వాళ్ళ క్లాస్ పిల్లలందరి మధ్యలో అయితే సెలబ్రేషన్ అయితే చేస్తానండి నేను. చాలా బాగా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ అందరి మధ్యలో తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. చూసారు కదా, ఇటు సైడ్కి ఉన్న మేడం అయితే ప్రిన్సిపల్ మేడం అండి. నా వెనుక ఉన్న మేడము ఇన్ఛార్జ్ మేడం అనమాట. జూనియర్స్ కేటగిరీస్కి ఇన్ఛార్జ్ మేడం ప్రసన్న మేడం.
నెక్స్ట్ నా వెనుకున్న మేడం అయితే క్లాస్ టీచర్ అండి, అలేఖ్య మేడం అనమాట. వాళ్ళ సెకండ్ క్లాస్ మా బాబు, మా చిన్న బాబు వాళ్ళ క్లాస్ టీచర్ తను. చూశారు కదా, ఇక్కడ కూడా ఒక షార్ట్ తెచ్చానండి, కేక్ మీద పడకుండా అటు సైడ్కి తన మీద పడేలాగా అలా చేశానన్నమాట. ఫైనల్గా అయితే క్యాండిల్ వెలిగించేసి అందరు పిల్లలందరూ హ్యాపీ బర్త్డే సాంగ్ పాడారు. అదే కదండి పిల్లలకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పిల్లలతో షేర్ చేసుకొని అలా పిల్లలందరూ క్లాప్స్ కొడుతూ సాంగ్స్ పాడుతూ ఉంటే వాళ్ళకి ఎక్కడ లేని ఆనందం ఉంటుందన్నమాట. సో ఫైనల్గా అయితే కేక్ కట్ చేయించి ముందుగా అయితే ప్రిన్సిపల్ మేడం పెట్టారండి, తర్వాత నేను కూడా పెట్టాను. అలా టీచర్స్ అందరం పెట్టి మా హర్షిత్ కూడా వాడు ఎవ్వరికి పెట్టలేదండి, వాళ్ళ అన్నయ్యకి మాత్రమే పెట్టుకున్నాడు నోట్లో. టీచర్స్ కూడా ఎవ్వరికి పెట్టలేదు. నేను అది ఇంటికి వచ్చిన తర్వాత చూశాను వీడియోలో, నాకే షాక్ అనిపించింది. అదే అన్నదమ్ముల అనుబంధం అంటే ఎంత ప్రేమో. ఎవ్వరికి ఉల్టా తిరిగి కేక్ నోట్లో పెట్టలేదు వాడు, వాళ్ళ అన్నయ్యకి మాత్రమే పెట్టాడు. చూడండి కావాలంటే, నాకు కూడా పెట్టలేదు ఆఖరికి. అలా ఉండిద్ది అనమాట బ్రదర్స్ బాండింగ్ అనమాట అది. నెక్స్ట్ అయితే ఇట్లా కేక్ అందరం తినిపించిన తర్వాత మేడమ్స్ వాళ్ళతో అయితే బ్లెస్సింగ్స్ అయితే ఇప్పించానండి బాబుకి. నేను ఇంటి దగ్గర నుంచే అక్షింతలు అయితే తీసుకెళ్ళాను. మొన్న కళ్యాణం జరిగింది కదా శివరాత్రికి, అక్కడ అక్షింతలు అయితే ఇచ్చారు మాకు. నేను అవి తెచ్చుకొని ఇలాంటప్పుడు పిల్లలకైతే వేస్తూ ఉంటానన్నమాట ముఖ్యమైన రోజుల్లో. ఇలా అందరి దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నారండి. మా వారు బిజీగా ఉండి రాలేదు, నేను మా అల్లుడిని తీసుకొని వచ్చేసానంట వచ్చానమాట స్కూల్ దగ్గరికి. చూసారు కదా, గురువులు దీవెనలు అనేవి చాలా మంచిదండి పిల్లలకి. తల్లి తండ్రి గురువు దైవం అంటారు కదా. సో ఏంటంటే దేవుడి కంటే కూడా తల్లి తండ్రి గురువుల బ్లెస్సింగ్స్ అనేవి చాలా మంచిది. తర్వాత ఫైనల్గా అయితే నేను కేక్స్ తెచ్చానండి పిల్లలకి, చిన్న చిన్న టెన్ రూపీస్ కేక్స్ అనమాట, అవి పంచాడు. తర్వాత అలాగే ఒక ఎరేజరు, అలాగే ఒక పెన్సిల్, అందరి పిల్లలకి ఎంతమంది వాళ్ళ స్ట్రెంత్ ఉన్నారో క్లాస్లో అందరికీ ఈక్వల్గా ఒక కేకు, అలాగే రెండు చాక్లెట్స్, మళ్ళీ మళ్ళీ కట్ చేసిన కేక్ ఉంది కదా అది కూడా అండి, అలాగే పెన్సిల్, ఎరేజర్ ఇట్లా అన్నీ పంచిపెట్టాడండి. మా మా ఫ్రెండ్స్ అందరికీ ఇవన్నీ ఇవ్వాలి డాడీ అని చెప్తే వాళ్ళ డాడీ అన్నీ తీసుకొచ్చాడనమాట. వాడు ఏది అడిగినా కాదండండి తను మాత్రం అసలుకి. సో అలా అయితే పిల్లలందరికీ ఇట్లా తీసుకొచ్చినవి అన్నీ పంచిపెట్టేసామండి. తర్వాత టీచర్స్ అయితే కేకు కట్ చేసిన కేక్ మొత్తాన్ని అక్కడ ఆ ప్లేట్స్ ఉన్నాయి కదా వాటిల్లో పెట్టేసి స్వీట్స్ అలాగే చాక్లెట్స్, ఇంకా చిన్న చాక్లెట్స్ కూడా తీసుకెళ్ళానండి, కేకు ఇవన్నీ పెట్టేసి అందరు పిల్లలకైతే పంచేశారు. పిల్లలందరూ తీసుకొని క్లాస్కి వెళ్ళారండి, క్లాస్ టైం అయిందని చెప్పేసి. నెక్స్ట్ ఇంకా నేను కలాజామున్ స్వీట్ తీసుకెళ్ళానండి. ఆ స్వీటు, కేకు, చాక్లెట్స్ ఇట్లా ఇంకా మిగతా అన్నీ కూడా మేడమ్స్కి అయితే ఆయమ్మలకి, టీచర్స్కి మొత్తం strength thirty five forty members దాకా ఉంటారండి. తర్వాత పిల్లలు క్లాస్కి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళందరికీ కూడా మేడం ప్లేట్స్లో పెట్టించి ఆయమ్మల చేత ప్రతి క్లాస్కి పంపించి అక్కడ ఇచ్చారండి. కింద అయితే ఇది ఆఫీస్ రూమ్లో అయితే ప్రిన్సిపల్ మేడంకి, అలాగే లోపల రిసెప్షన్లో ఉంటారండి ఇంకో మేడం, ఆ మేడంకి మాత్రం వీడే వెళ్ళి ఇచ్చాడనమాట. ఇంకా అక్కడ ఉన్న మేడమ్స్కి కూడా తనే పెట్టి ఇచ్చారు వాళ్ళ క్లాస్ టీచర్కి. ఆ పక్కనున్న మేడం అయితే ఎల్కేజీ టీచర్ అండి. ఇట్లా ఈ మేడం అయితే ఇన్ఛార్జ్ మేడం. ఇట్లా వాళ్ళందరికీ కూడా ఇంకా కేక్స్ అవి మిగిలితే టీచర్స్ అందరికీ నేను పనిచేస్తున్నాను అనమాట. సో ఇలా చాలా హ్యాపీగా జరిగిందండి birthday celebration అయితే. నేను ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తానండి. ఇంకా నెక్స్ట్ అయితే బయటికి రెస్టారెంట్స్కి అట్లా వెళ్ళి అక్కడ కూడా చేసుకుంటాము. సో ఈవినింగ్ ఎలా ఉండిద్దో చూడాలి. ఆ వ్లాగ్ కూడా నేను అప్లోడ్ చేస్తాను ఇన్ కేస్ బయటికి కానీ తీసుకెళ్తే మా వారు. వీడియో మీకు నచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.